హాయ్ అండి అందరికి, welcome back to Rakshitha sarees and vlogs అండి. ఏంటి అంటే చిన్న ఒక సజెషన్ ఏంటి అంటే, ఇవి అయితే అన్ని స్పేస్ సిల్క్ అండి ఈ శారీస్. ఇవి ఏంటి అంటే నేను సేల్ చేస్తాను ఇవి 200 రూపీస్. అంటే 5 మీటర్స్ ఉండొచ్చు, 4.5 ఉండొచ్చు, ఎంత ఉంటుందో మనకైతే క్లారిటీ లేదు. అంటే ఇంతే ఇదే ఎన్ని మీటర్లు వస్తుందని మాత్రం చెప్పను, కానీ ఓన్లీ 200 మాత్రమేనండి ఈ పీసులు. ఇవి చూడండి, ఈ శారీకి నేను ఎలా చేశానంటే, అంటే శారీకి మనకు తక్కువ ఉంటది కదా, మనకు 5.5 ఉండాలి శారీ. ఈ శారీ కోసం నేను ఎలా చేశానంటే 60 గ్రామ్స్ క్లాత్లు ఉంటాయి మన కాడ. ఇప్పుడు బ్లౌజ్ తీసుకోండి, దీంట్లో మనకి బ్లౌజెస్ గిన అవుతాయి అన్నమాట. ఈ క్లాత్ సేమ్ మ్యాచింగ్ ఈ క్లాత్ వేసాను, దీనికి జాయింట్ చేశాను చూడండి, ఇలా జాయింట్ చేసుకున్నాను. ఏంటి అంటే ఇది మనకు లోపలికి అయితే చిక్కుడు గొంగుకే పోతది కదా, అందుకోసమని ఇలా జాయింట్ చేశాను. ఇలా జాయింట్ చేసి దీనికి ఫాల్ ఎలా వేసానో చూడండి, ఫాల్ గిన కంప్లీట్ చేసేసాను చూడండి, ఫాల్ గిన వేసేసుకున్నాను. ఇది ఏంటి అంటే మనకు చెక్కుడు గొంగు ఏదైతే ఇట్లా మనం చెక్కుడు గొంగుకు లోపలికి ఇలా దోపుతాం కదా, అక్కడికైతే వస్తుందండి. ఇలా ఎంత వస్తుంది, ఎంత వేసాను, కరెక్ట్ 1 మీటర్ వేసానండి చూడండి, కరెక్ట్ 1 మీటర్ వేసాను. మనం ఈ 1 మీటర్ వేసుకోవడం వల్ల తక్కువ బడ్జెట్ లో మనకు శారీ అయితే రెడీ అయిపోయింది. ఎంత అంటే ఎంత బాగుందంటే చాలా అంటే చాలా బాగుందండి. ఇలాంటి పీసులు మన దగ్గర ఇంకా ఉన్నాయి, నేను కలర్స్ అయితే చూపిస్తాను చూడండి. ఇదిగో చూడండి కలర్స్ అయితే ఇవి ఎంత బాగున్నాయి చూడండి, అసలు సూపర్ అంటే సూపర్ కలర్స్ ఉన్నాయి. ఓకేనా, మీకు ఇవి కావాలి అంటే కానీ మినిమం బిల్ అయితే ఎంత ఉంటుందండి, మినిమం బిల్లు 1000 రూపీస్ చేయాలి. ఓకేనా, ఇందులో కలర్స్ ఉంటాయి ఇలా. మీకు ఇందులో ఏది కావాలి అన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. నా వాట్సాప్ నెంబరు స్క్రీన్ పైన అయితే ఇస్తాను. ఇంకా ఉన్నాయండి, ఇంకా కలర్స్ ఉన్నాయి, కాకపోతే బెండల్స్ ఇగో ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇవైతే ఇవన్నీ అవే, ఓపెన్ అయితే చేయలేదు. ఎందుకు అంటే నాకు అన్ని మళ్ళా షాప్ అంతా ఇదే అవుతుంది కాబట్టి ఓన్లీ కొన్ని కలర్స్ మాత్రమే మీకోసం చూపిస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇందులో ఏ కలర్ కావాలి అన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన ఇస్తాను. ఇంకా ఏం లేదండి, మనకి ఫ్రాక్ యూజ్ చేసుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్ యూజ్ చేసుకోవచ్చు, శారీకి యూజ్ చేసుకోవచ్చు, ఇప్పుడు మదర్ అండ్ డాటర్ కి యూజ్ చేసుకోవచ్చు. ఇందులో ఆల్రెడీ నేను ఫ్రాక్స్ అయితే స్టిచ్ చేశాను, వీడియో తీసాను, కానీ ఇంకా అప్లోడ్ చేయలేదు. కంపల్సరీ ఆ వీడియో అప్లోడ్ చేశాను. ఎంత అంటే ఎంత బాగున్నాయి అంటే చూడండి ఇవి ఫ్రాక్స్ పీసులు అయితే ఓన్లీ 200 రూపీస్ అండి.
మినిమం బిల్ అయితే 1000 రూపీస్ బిల్ చేయాలి. బిల్ చేస్తే మీకు కొరియర్ అయితే చేసాము. ఎందుకంటే సింగిల్ పీస్ కి కొరియర్ చేస్తే కొరియర్ ఛార్జ్ అయితే మీదే ఉంటదండి, మాదైతే కాదు. 60 రూపీస్ ఎక్స్ట్రా కొరియర్ చేయవలసి వస్తుంది. మినిమం 1000 బిల్ చేసిరనుకో నేను కొరియర్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.